నీట్గా చేసుకొని వాడుకోండి. మనల్ని బరిగొడ్లు కట్టుకోకుండా కమ్యూనిటీ పిల్లలు చదువుకోవడానికి ఒక ఇన్వర్టర్ పెట్టుకుంటే ఉపయోగపడతాయి కదా.
కాదు, మాది మాది ఒక విన్నపం సార్.
చెప్పు.
ఇక్కడ వాటర్ మేము ఉద్యోగస్తులు అందరం కలిసి ఇక్కడే పెట్టిద్దామని చెప్పి మేము టెస్టింగ్ కూడా చేయించాము వాటర్ని. ఈ వాటర్ క్వాలిటీ బాగలేదు. యంత్రం
ఇది స్కూల్ కదా మోడల్ ఏందో ఇది.
పడిందా?
కాదు సార్.
సరే, నాకు ఫోటో తీయండి అని శ్రీహరి చెప్తా ఇంజనీర్కి.
కింద తూము పగిలిపోయి బెడ్రూమ్ పడిపోయింది సార్.
పంచాయతీలో అని చెప్పిస్తా మీ శాఖ చేతనే ఓట్లు వేసారుగా. కాదమ్మా, వాళ్ళు దొంగతనంగా చేస్తున్నారు ఎలక్షన్ టైంలో. సరే, ఈసారి నోటిఫికేషన్ ఇప్పించినప్పుడు చాలా ఖాళీలు తీసుకొని తొందరలో భర్తీ చేస్తాను.
అంగన్వాడీ బిల్డింగ్లో పల్లె కూడా రిపేర్కి ఇచ్చేసి వదిలిపెట్టారు.
అంగన్వాడి కొండ ఉన్నప్పుడు మొత్తం లేదు.
బయట ఎంత ఇచ్చారు అమ్మాయికి? నాలుగు వేలు ఇచ్చారా?
డబ్బు ఎంత కొడతా
నాలుగు వేలు ఇచ్చారు లేదా?
ఎప్పుడు ఇచ్చారా?
ఇప్పుడు కడుతున్నారు సార్ నాడు నేడు బాత్రూమ్ కట్టినారు.
బాత్రూమ్స్ అవి ఎన్ని రెగ్యులర్గా ఉంది చేయలేదా వాళ్ళు?
అదే సార్
పెట్టలేదు అందులో. ఈ ర్యాంప్ ఇవన్నీ కూడా రిపేర్లో పెట్టలేదా?
రిపేర్లో సార్ ముందు అది కట్టినారు రిపేర్లో.
One two fifth.
One two
ఏం పేరు అమ్మాయి నీ పేరు? ఏ క్లాస్ చదువుతున్నా?
పైకి పైకి
నే అన్నం ఉందా? ఏం కూర ఇవాళ? ఇవాళ సో మంగళవారం కదా, మంగళవారం ఏం కూర పెడతారు?
గురువారం.
గురువారం ఏం కూర పెడతారు? ఎగ్గుందండి ఇవాళ
ఎగ్ కంటిన్యూగా ఉంటుంది సార్.
డైలీ.
శనివారం శనివారం
శనివారం ఎగ్గలేదు. ఇవాళ ఎగ్గను చిక్కీలు ఉన్నాయా?
చిక్కీ డే బై డే.
మన ముఖ్యమంత్రి ఎవరు కదా నీకు తెలుసు కదా, మీ నాన్న చెప్పొద్దని చెప్పాడండి.
తెల్ల తెలుసు తెలుసు.
తెలుసు ఎవరు చెప్పు. మా మన ముఖ్యమంత్రి ఎవరు? నా పేరు తెలుసా? మీ మీ మీకు బడికి మంత్రి ఎవరు? విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు. మీరు కొన్ని కొన్ని అవన్నీ కూడా చెప్పి అక్కడ బల్లాలు ఏమైంది? మీదేవరమ్మా?
ప్రస్తుతానికి ఇంటికాడ ఉంటున్నారు సార్.
అట్ట ఎట్ట చేస్తారు? ఇది కట్టింది ఎప్పుడు?
ఇది పాతది సార్, మొన్న ఖర్చు ఈ మధ్య చేయించాము.
మీరే ఇచ్చారా? మీరే చేపిస్తారు. రేపు వంట ఇక్కడ పెట్టేసుకోండి. హలో, ఎండిఓ గారు ఉన్నారా? వెళ్ళిపోయారా? ఆ టాయిలెట్ ఏదో అలా ఉంది. గ్రాంట్ ఉందా? అయితే ఎందుకు ఆపారు? నువ్వేనా స్కూల్ కమిటీ చైర్మన్?
కాదు,
మేము వైస్ చైర్మన్ సార్.
ఎందుకైతే మిగతా ఎందుకు ఆపేశారు అయితే?
అది మధ్యలో అమౌంట్ రాక ఆగింది సార్. ఇప్పుడు వాటర్ ట్యాంక్ కడుతున్నాం.
ఇప్పుడు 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 ఉంది కదా, త్వరగా చేయండి. ఒకటే పాడైన బాత్రూమ్ ఉంటే పిల్లలు, ఆడపిల్లలు కూడా ఉంటారే.
అదే అదే.
మగపిల్లలు అంటే ఒకవేళ ఆడపిల్లలు మళ్ళీ ఏడ పంపిస్తారు మీరు? ఎంత అయినాయి నీకు మొత్తం? నీకు ఇచ్చిందంత సిక్స్టీ ఎయిట్ ట్వంటీ ఫైవ్ ఉన్నారా? ఆ ట్వంటీ ఫైవ్ ఒకటి అయిపోతుంది ఒక వన్ ఆర్ టూ అవర్స్లో. నా పేరు గుర్తుపెట్టుకున్న గోల నీది.
అయ్యా, ఖాతాలు ఉన్నాయి సార్, ఖాతాలు ఉన్నాయి చేసిన
దానికి అది చూద్దామమ్మా, ఇంకా దానికి టైం తీసుకోవాలా. సీఎం రిలీఫ్ ఫండ్ అడుగుతుంది, మనకు డేట్ రాలేదు. మోకాళ్ళు ఎవరంటే బర్డ్స్ హాస్పిటల్ పంపిస్తాను, లేట్ అయినా చేసి పెడతారు. ఇప్పుడు పాపం లక్షలు ఖర్చు పెట్టుకుందాం దానికి.
సుబ్బు హాస్టల్.
ముంగోళ్ళన్నా ఎనిమిది కాగితాలు లెక్కేసుకో, నాలుగు వేలు. చంద్రబాబు నాయుడు గారు పంపించాడు ఇంకా చెప్పిన మాట ప్రకారం.
మా నాయన మా నాయనే కదా మాకు దేవుడు.
మంచంలో ఉంది. ఏం పేరు అమ్మ పేరు?
అంజమ్మ. అంజమ్మ.
ఇంటి ఇంటి పేరు కుర్ర అంకమ్మ.
కుర్రు.
పదిహేను వేలు ఇచ్చాను ఇప్పుడే. పోయిన నెల కూడా పదిహేను వేలు ఇచ్చాం. ఆ రోజు చెప్తుంటే అవతల వాళ్ళు ఏదో మాట్లాడారు, ఈ రోడ్లు మిగిలిపోయినాయి, రోడ్లు వేస్తామంటే మొహాలు తిప్పుకున్నారు. నేను రోడ్డు అడుగుతున్నప్పుడు చెప్తున్నా వాళ్ళకు కూడా తప్పకుండా ఈ రోడ్లు వేసి పెడతా. రెండోది, మీ ఎదురుగా బీచ్ కడుతున్నా, పల్లెపాలెం దగ్గర ఉన్నట్టుగా మీ దగ్గర కూడా బీచ్ కట్టిస్తున్నా. ఐదారు నెలల్లో నాకు బీచ్ కూడా కట్టి పెడతా. సరే, ఇంకా మన బోట్లు ఆ రోజు నా ముప్పై ఐదు కేజీలు బియ్యం వచ్చేటప్పుడు నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. ఐదు కేజీలు బియ్యం వేస్తున్నప్పుడు నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇచ్చాడు చంద్రన్న.
ఎండకు వచ్చారు, మా ఊరికి వచ్చారు. మాట్లాడుతున్నాను నేను ముందర ఉన్నా.
తర్వాత యాభై ఏళ్ళకే సముద్రంలో పోయి వలలు లాగి సముద్రపు కలిగి ఎన్నొంగిపోయింది, పని చేసుకోలేదని యాభై సంవత్సరాలకే పింఛన్ ఇచ్చాడు ఆ రోజున. ఇచ్చారా? ఇప్పుడు నాలుగు వేలు వస్తున్న వాళ్ళకి వాళ్ళకు కూడా నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇచ్చాం ఆ రోజు మనం. వీళ్ళు ఎత్తేసారు, నీకు ఆటో వద్దని డబ్బులు ఎత్తేసారు. మనం అందరికీ రేపు ఇరవై వేలు అయిపోతున్నాం. కొద్దిగా ఆలస్యమైనందుకు తప్పుడు రాత రాశారు.
మీకు పెట్టేదాన్ని కూడా లాగే వాళ్ళు వాళ్ళమ్మ అమ్మ పెట్టదు అడుక్కు తినేనట్టు వాళ్ళు పెట్టలా, పెట్టే వాళ్ళని మాట్లాడతారు. అటువంటి వాళ్ళని తప్పుడు మాటలు నోరు మూపించండి. మీకు చెప్పిన విధంగా అన్నీ చేస్తాను. ఈ రోడ్లు కూడా నేను ఆ రోజు మీకు చెప్పాను, రోడ్లు వేపిస్తాను, బీచ్ కట్టిస్తానని చెప్పాను. ఆ రోజు వర్షంలో కొంచెం చూసినప్పుడు చెప్పించాను.
బాగా
ఎక్కడికాడ తెగిపోతానే అంటే తర్వాత మనం ట్రాన్స్ఫార్మర్ పెట్టించాను అనుకుంటా. ఇంకేం కావాలి మీరు అడిగితే కరెంటుకి?
కరెంట్ ఆ లైన్లో పడలేదు సార్.
రెండు
ఆ తూర్పు పక్క బజారు ఎన్ని స్తంభాలు పడతాయి?
లాస్ట్ లైన్ లో
పద్నాలుగు పద్నాలుగు
సరే, పంచాయతీలో తీర్మానం చేసి మీరు ఒక అర్జీ రాసి నేను ఓళ్ళపాలెం పోయే లోపల ఇప్పుడు రాసి ఆ బజారు తూర్పు పక్క చివరి బజారు పోయినసారి తిరిగినప్పుడు కూడా నాకు చెప్పారు, గుర్తుంది.
మొత్తానికి పద్నాలుగు.
నేను ఇంటింటి తిరిగినప్పుడు గుర్తు చేశారు. ఇప్పుడు అది మీరు ఒక అర్జీ రాసుకొని ఓళ్ళపాలెం లోపల నాకు తెచ్చేయండి. ఇప్పుడు రాసి సంతకాలు పెట్టి తెచ్చేయండి. నేను ఒక ఇంజనీర్తో మాట్లాడి చేపించేస్తాను.
సార్.